హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు వచ్చేసి అమీర్పేట్ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి లేటెస్ట్ క్రియేషన్స్లో అయితే ఉన్నాను. ఇక రెగ్యులర్గా అన్ని కూడా శారీస్ వీడియో కదా. ఈ రోజు ఏంటంటే కంప్లీట్ వెస్ట్రన్ వేర్కి సంబంధించినటువంటి డ్రెస్సెస్కి సంబంధించిన వీడియో అనమాట. అందులో కూడా స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది సినిమా వాళ్ళు కానీ సీరియల్స్లో నటించే ఆర్టిస్టులు కానీ ఈ షాప్ నుంచి పర్చేస్ చేస్తూ ఉంటారు. చాలా స్టైలిష్గా ఉన్నాయండి. ఇక చాలా వరకు ఏంటంటే వెస్ట్రన్ లుక్తో ఉన్నటువంటి డ్రెస్సెస్, కొరియన్ కానీ మలేషియా, థాయిలాండ్, బ్యాంకాక్ ఇలాంటి కంట్రీస్కి చెందినటువంటి బ్రాండెడ్ క్లాత్స్ ఉన్నటువంటి స్టోర్ అండి. అమీర్పేటలో ఉంటుంది అని చెప్పాను కదా. ఒక్కొక్క డ్రెస్ చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇండో వెస్ట్రన్లో ఉన్నాయి, కంప్లీట్ వెస్ట్రన్ లుక్తో ఉన్నటువంటి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. నైట్ టైం పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, అలాగే ఫోటోషూట్స్కి కానీ బడ్జెట్ రేంజ్లో కావాలి, మన హైదరాబాద్లో నియరెస్ట్ ప్లేస్ ఏది ఉంది అనుకుంటే డెఫినెట్గా ఈ స్టోర్కి అయితే మీరు విజిట్ చేయొచ్చు. అండ్ ఒక్కసారి ఇటువైపు చూసేసేయండి, ఇలా అవుట్ఫిట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. అంటే చెప్పాను కదండి, కంప్లీట్ వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, అలాగే ఇండో వెస్ట్రన్లో కూడా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ముందుగా ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, ఆన్లైన్ సర్వీస్ లేదండి, ఆఫ్లైన్లో స్టోర్కి మాత్రం విజిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటారు, సర్వీస్ ఇవ్వడం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి చెప్పారు. మీకైతే అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను, ఒకసారి విజిట్ చేయండి. అన్నీ కూడా మనకి నైంటీ నైన్ రేంజ్ నుంచి మొదలు పెడితే త్రిబుల్ నైన్ అండి, అంటే థౌజండ్ లోపే బడ్జెట్ రేంజ్లో ఇంత మంచి అవుట్ఫిట్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలా చూసారు కదా ఎంత స్టైలిష్గా ఉందో, మనకి వెల్వెట్ క్లాత్ అండి. అండ్ ఇటువైపు ఫ్రిల్స్ అంతా ఇచ్చారు. అండ్ ఫిష్ కట్ అంటారు కదా, కింద వైపున ఈ విధంగా ఉంది. అండ్ ప్రైజెస్ డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు. సో అన్నీ కూడా మీరు ఒకసారి ఇక్కడికి వస్తారు కదా, ఈజీగా మీకు తెలిసిపోతుంది. ఏంటంటే అన్నీ కూడా త్రిబుల్ నైన్ లోపే ఉంటాయి, నైంటీ పర్సెంట్ అలాగే ఉంటాయండి. అండ్ ఇది ఇది కూడా మనకి మంచి షైనింగ్తో, షిమ్మర్ షైనింగ్తో ఉన్నటువంటి ఫ్రాక్ అనమాట. అండ్ ఫిష్ కట్లో మరో అవుట్ఫిట్ అండి, చూసారు కదా, మొత్తం కూడా సీక్వెన్స్తో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తాను. ఇలా మనకి జాకెట్ మోడల్ వచ్చేసి ఇట్లాగా, ఇది కూడా ఫ్రాక్ మోడలే. సో ఇంకొక ప్యాటర్న్ అండి, ఇది కూడా మనకి ష్రగ్ టైప్ ఇచ్చేసారు, త్రీ పీస్ సెట్ అనమాట, ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్, చెప్పాను కదా, కొరియన్, థాయిలాండ్, మలేషియా ఇలాంటి కంట్రీస్కి చెందినటువంటి బ్రాండెడ్ దుస్తులు అనమాట. అండ్ ఇది కూడా ఎంత స్టైలిష్గా ఉందో చూసారా, ఒక లైక్ మనకి black and silver colour shade mixing కలర్లో వచ్చిందండి. స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి, వన్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. అంటే నేను ఇప్పుడు చూపించినవే కాదు, వీళ్ళ స్టోర్లో ఏంటంటే చాలా అవుట్ఫిట్స్ ఉన్నాయండి. అండ్ ఫోటోషూట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. ఇది మనకి ఇండో వెస్ట్రన్ స్టైల్లో మంచిగా ఒక ఫ్రాక్ టైప్, అండ్ ఇక్కడ స్లీవ్స్కి కూడా చిన్నగా పఫ్ ఇచ్చేసి ఇట్లా వీనెక్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు.
ఇలా ఉంటుంది. సో నైట్ టైం పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి అటెండ్ అవ్వాలి అంటే మాత్రం ఇలాంటి డ్రెస్సెస్ బడ్జెట్లో మీరు తీసేసుకోవచ్చు. అండ్ మరో అవుట్ఫిట్ అండి, ఇది కూడా మనకి ఈ విధంగా స్ట్రైట్ కట్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఇట్లాగా ఫిట్టింగ్ అదంతా కూడా ఈజీగా తెలిసిపోతుంది చూడండి. సో సైజెస్ కూడా మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇలా అన్నీ కూడా ఉంటాయి. అండ్ టూ పీస్ సెట్లో మరో అవుట్ఫిట్ మొత్తం కూడా ఫ్లవర్ మోడల్లో ఇచ్చారు. అండ్ ఇది చూసారా, కొంచెం పార్టీ వేర్ చెప్పాను కదా, బర్త్డే పార్టీస్కి అట్లా అటెండ్ అవ్వాలి అనుకుంటే కనుక ఇట్లా స్టైలిష్గా ఎలాంటి డ్రెస్సెస్ కోసం చూస్తే కనుక మనకి ఈ షాప్ అనేది బెస్ట్ చాయిస్ అండి. ఇక్కడ మనకి నెక్ ప్యాటర్న్ అంతా కూడా చైనీస్ కలర్ ఇచ్చేసి ఇదంతా కూడా స్టోన్స్ ఇచ్చారండి. షిమ్మర్ వెల్వెట్ క్లాత్ అన్నమాట. మనకి ఇక్కడ సైడ్ ప్యాటర్న్ అంతా కూడా ఫిష్ కట్ లాగా ఈ విధంగా ఉంటుంది. అలాగే మరో ప్యాటర్న్ అండి, ఇదైతే చాలా బాగుంది. ఏంటంటే మనకి క్రష్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాంట్లోని షిమ్మర్ షైనింగ్ అనేది తీసేసుకుందాం. నెక్ ప్యాటర్న్ కూడా నీట్ గా ఈ విధంగా వచ్చేసింది. అండ్ ఇక్కడ ఒక హిప్ బెల్ట్ ప్యాటర్న్ కూడా చిన్న మోతి ఇచ్చేసి ఇచ్చారు చూసారా, దీనివల్ల ఇంకా ఎలిగెంట్ లుక్ అయితే కనబడుతుంది. సో నెక్స్ట్ చూసేసేయండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా కూడా క్రష్ విత్ షైనింగ్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా ఒకటి రెండు కాదు, అసలు చెప్పాలంటే కలెక్షన్ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా ఇంకొక అవుట్ఫిట్ ఏంటంటే ఇది మొత్తం ఫ్లోర్ లెంత్ వరకే ఉందండి. ఇదంతా కూడా సీక్వెన్స్ తోనే డిజైన్ చేశారు. ఇంత సీక్వెన్స్ ఇచ్చినా కూడా ఇది లైట్ వెయిట్ కంఫర్ట్ గా ఉంది క్లాత్ వచ్చేసి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసారా, మనకి అంటే నీ లెంత్ వరకు ఉన్నటువంటి ఫ్రాక్ మోడల్ అనమాట. ఈ విధంగా కాలర్ ఇచ్చేసారు, బటన్, టూ ప్యాకెట్స్ ఇట్లాగా ఇచ్చారు. సో ఇంకా ఇంకా స్టైలిష్గా ఏదైనా పార్టీస్కి అట్లా అటెండ్ అవ్వాలనుకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్. నేను చెప్పాను కదా, చాలా మంది సినీ ఫీల్డ్కి చెందినటువంటి వాళ్ళు, సీరియల్స్లో నటించేటువంటి ఆర్టిస్టులు ఇక్కడి నుంచే పర్చేస్ చేస్తారట. సో ఆ డిజైన్స్ అవన్నీ ఎలా ఉంటాయో మీరు కూడా ఒకసారి గెస్ట్ చేయొచ్చు. అలాగే ఇది కూడా. సో పర్టికులర్గా ప్రైస్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్. కాకపోతే ఇవన్నీ కూడా మనం ఇంకా బయట ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా లేదంటే ఇంకా షోరూమ్స్లో అట్లా ట్రై చేసినా మెయిన్గా ఇలాంటి డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే మనకు కనపడవు. ఒకవేళ దొరికినా కూడా మనకి చాలా బడ్జెట్ రేంజ్ వెళ్ళిపోతుందండి. ఇక్కడ మాత్రం మనకి త్రిబుల్ నైన్లోనే వస్తుంది. మహా అంటే ఒక థర్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకే ఉంటుంది. అంతలోపే ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ వస్తాయి. సో ఇట్లా చూసారు కదా, ఇలాంటి అవుట్ఫిట్స్ అన్ని కూడా చాలా స్టైలిష్ లుక్తో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లోనే వచ్చేస్తాయి. ఇవే మనకి బయట కొంటే మనకి three to four thousand five thousand అలాంటి రేంజ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి ఒక థర్టీన్ హండ్రెడ్ త్రిబుల్ నైన్ లోపే వచ్చేస్తాయి. అండ్ ఫ్రాక్ అండి, లైట్ షిఫాన్ మెటీరియల్ వచ్చేసింది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది. ఇది చూసారా, మంచి బాటిల్ గ్రీన్ కలర్లో ఈ స్లీవ్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
ఇక్కడ త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చారు. లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ఇట్లాగా అంటే అవుట్లుక్ కనిపించడం కోసం మనకి డ్రెస్సెస్ అన్ని కూడా ఇట్లా వేసి అరేంజ్ చేసి పెట్టారు. ఇక్కడ మిడిల్లో ఈ స్టోన్స్ ఇచ్చారండి, దీనివల్ల ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ ఈ హిప్ పార్ట్ దగ్గర మళ్ళీ ఒక బెల్ట్ లాగా ఫ్రిల్స్ అనేవి యాడ్ చేశారు చూసారా, ఇలా అన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే మనము డిజైన్ చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, అలా కాకుండా ఏదైనా పార్టీస్ ఉంటే వెంటనే వచ్చి చూసి మనం ట్రయల్ చేసేసుకోవచ్చు. మనకి ఏది నచ్చుతుంది, ఏది ఫిట్ అవుతుంది అని కూడా ఇలాంటి స్టోర్స్ ఉంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది. అండ్ ఇది కూడా చూసేసేయండి, ఇది కూడా మనకి మంచి ఫ్రాక్ మోడల్ ఇట్లాగా. సో అండ్ ఇంకా కొంచెం ఫ్లోర్ లెంత్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇట్లాంటివి చాలా బాగుంటాయి. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ అండి, విత్ లైనింగ్ వచ్చేసింది. ఇది జస్ట్ శాంపిల్ పర్పస్ మాత్రమే, వీటిల్లో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఫిష్ కట్ మోడల్లో అండి, అంటే నేను చెప్పాను కదా కొరియన్ మలేషియా థీమ్ అట్లా అని చెప్పేసి, అలాంటి ఫ్రాక్ అండి ఇది. ఫిష్ కట్లో వచ్చేసింది. ఇటు సైడ్ పార్ట్ అంతా కూడా ఫ్రిల్స్ ఇచ్చేసారు. ఇదంతా కూడా ఈ క్లాత్లోనే ఉంటుందండి, ఇది ఏం ప్రింట్స్ అట్లాంటివి కావు, క్లాతే అలా imported fabric. So three piece dress ఇది వచ్చేసి ఇలా ష్రగ్ మోడల్ ఇచ్చేసారు. అవుట్ఫిట్ ఈ విధంగా ఉంటుంది. సో ఒకసారి మీకు చూసిన తర్వాత ఇక్కడికి షాప్కి విజిట్ చేస్తే మీరు పర్ఫెక్ట్గా మీకు ఎలాంటిది నచ్చుతుంది అనేది కూడా ఒకసారి ట్రై చేసేసుకోవచ్చు. వెల్వెట్ ఫ్యాబ్రిక్లో అండి ఇది, చాలా బాగుంది. ఇంకా క్లాత్స్ ఏంటంటే మనం అంతా కొంచెం నార్మల్ వాష్ చేసుకునే విధంగా ఉన్నాయి, అంత క్వాలిటీ ఉందన్నమాట. ఇది కూడా సైడ్ కట్ వచ్చేసి ఇట్లా ఫిష్ కట్ మోడల్ ఇచ్చేసారు. అలాగే ఇంకొక అవుట్ఫిట్ చూసారా ఎంత బాగుందో. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఇంత బడ్జెట్లో ఇస్తున్నారు, ఇంత designer wear collection. Ninety nine rupees నుంచి మొదలు పెడితే త్రిబుల్ నైన్ లోపే వచ్చేస్తాయి. క్రష్ ఫ్యాబ్రిక్తో three piece set, light pink colour, చాలా బాగుంది. అలాగే కొంచెం లాంగ్ లెంత్లో వెళ్ళిపోవాలి అనుకుంటే కనుక ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఇక్కడ హిప్ దగ్గర కూడా మనకి మంచి బో అనేది ఇచ్చేసి ఈ విధంగా స్టోన్స్తో హైలైట్ చేశారు. అండ్ సైడ్స్కి కూడా మనకి ఇట్లా ఇవ్వడం వల్ల ఇంకా ఈజీ అయిపోతుంది మనకి. అలాగే రెడ్ కలర్లో కానీ ఇలా చూడండి, ఇది కూడా ఇలా పార్టీస్ ఏవైనా కూడా ఫోటోషూట్స్ పర్పస్ అయినా కూడా చాలా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే ఫోటోషూట్స్కి ఎక్కువగా మరీ కాస్ట్లీలో మనం పెట్టుకున్నా కూడా ఆ ఫంక్షన్ దానికి సంబంధించిన మనకి వర్క్ అయిపోయిన తర్వాత అదంతా కూడా మళ్ళీ పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా కొంచెం బడ్జెట్లో ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, ఒక టూ త్రీ తీసేసుకున్నా కూడా బెస్ట్ ఉంటుంది. అలాగే షిమ్మర్లో అండి డార్క్ బాటిల్ గ్రీన్ ఇచ్చేసారు ఇలా. అంటే ఎవరికైనా ఫ్రాక్ మోడల్ కావాలన్నా అట్లా ఉన్నాయి, ఇండో వెస్ట్రన్ కావాలన్నా అలా ఉన్నాయి. లేదు కొంచెం ఇట్లా టూ పీస్లో డిఫరెంట్ స్టైలిష్ లుక్ కావాలి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి అంటే కూడా అలా ఉన్నాయి. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో.
సో కాలేజ్ గోయింగ్ వాళ్ళకైతే చాలా బెస్ట్ కలెక్షన్ అనే చెప్పాలండి. ఒకసారి ఇక్కడికి వచ్చి చూడండి, అమీర్పేటలోనే ఉంటుంది స్టోర్ వచ్చేసి. ఇంకా నైట్ టైం పార్టీస్కి అయితే ఇట్లా సీక్వెన్స్ గోల్డెన్ లుక్తో ఉంది చూసారా, మొత్తం కూడా గోల్డెన్ కలర్తోనే ఉంది, మొత్తం సీక్వెన్స్ వర్కే ఇచ్చారు, మొత్తం ఫుల్ లెంత్ ఉంది ఇది. అండ్ ఇది కూడా ఇది కూడా మనకి అంటే సేమ్ సింగిల్ పీస్లోనే ఇచ్చారండి, కానీ అవుట్లుక్ చూడటానికి టూ పీస్ లాగా డిజైన్ చేశారు. వెల్వెట్ ఫ్యాబ్రిక్ లైట్ అంటే ఏమంటారు మెటాలిక్ షేడ్ అంటారు చూడండి, అలాంటి షేడ్తో ఉంది, చాలా బాగుంది. సో ఫ్లోరల్లో అండి, ఇప్పుడైతే ఫ్లోరల్లో చాలా ట్రెండ్ కదా, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. విత్ స్లీవ్స్ ఉన్నాయి, వితౌట్ స్లీవ్స్ ఉన్నాయి, ఇంకా లెక్కే లేదు డిజైన్స్కి అయితే. ఇది కొంచెం లాంగ్ లెంతే ఇచ్చారు మనకి, ఇలా ట్రై చేయొచ్చు. ఇక గరారా షరారా మనకి ఇండో వెస్ట్రన్ స్టైల్లో కావాలి అంటే చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. ఇది కూడా ఫ్లోరల్లోనే తీసేసుకున్నారు. ఇక ప్రైస్ ఎంత అని మీరు అస్సలు కంగారు పడకండి. షిబోరి స్టైల్లో ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఇలా చూడండి, అంటే డిజైనర్ వేర్ కలెక్షన్ అండి మొత్తం ఇదంతా కూడా. మనం పర్టికులర్గా ఏదైనా క్లాత్ తీసుకుని డిజైన్ చేయించుకుంటే చాలా బడ్జెట్లోకి వెళ్ళిపోతుంది అది. కానీ ఇక్కడ రెడీ టు వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా బ్లాక్ ఎవర్ గ్రీన్ లాగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది పార్టీస్కి బ్లాక్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, చాలా స్టైలిష్ లుక్తో అయితే ఉంటుందండి. అండ్ మరో టూ పీస్ సెట్ ఈ విధంగా ఫ్లోరల్లో లెహంగా ఇచ్చారు. అండ్ టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది, విత్ దుపట్టా ఉంటుందండి, త్రీ పీస్ సెట్ అనమాట. సో ఇప్పటివరకు మనకి ఫ్రాక్స్ కానీ ఫుల్ లెంత్ లో ఉన్నటువంటి డ్రెస్సెస్ కానీ చూసాం కదా. ఓన్లీ టాప్సే కావాలి, స్టైలిష్ లుక్ తో ఉండాలి అంటే మనకి ఆప్షన్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. అండ్ ఇలాంటివి మనకి టూ త్రీ తీసేసుకొని పెట్టుకుంటే మనకి జీన్స్ పైకి కానీ మిడీస్ పైకి కానీ ఎలా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చండి. మనకి మన టేస్ట్కి తగ్గట్టు దాన్ని అయితే మనం పెరప్ చేసేసుకోవచ్చు, యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా కొన్ని డిస్ప్లేలో కూడా మనకి పెట్టారు, ప్రైస్ రేంజ్ కూడా అక్కడ డిస్ప్లే అవుతుంది, అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, రకరకాల మోడల్స్ లో ఉన్నాయి ఇవి కూడా. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే మంచి సూపర్బ్ కలెక్షన్ అనే చెప్పాలండి. డెఫినెట్ గా విజిట్ చేయండి, ఎందుకంటే మనకి హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. చాలా దగ్గరలోనే అమీర్పేట్ క్రాస్ రోడ్ లో అయితే ఉంటుంది. ఎన్నో ఉన్నాయండి, అన్నింటి గురించి డీటెయిల్ గా అయితే చెప్పలేం కదా. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు చూసినవి వీడియోలో చూపించినవి మీరు వచ్చినప్పుడు వేరే వేరే కలెక్షన్స్ ఉండొచ్చు, ఎందుకంటే బండిల్స్ బండిల్స్ కొద్దీ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంది. సో మనం చూసిందే పర్టికులర్ గా అనుకోక్కర్లేదు, మీరు వచ్చినప్పుడు అన్ని చూసేసుకోవచ్చు. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఎన్నో ఉన్నాయండి, ఇంకా అసలు ఇంకా ఓపెన్ చేయలేదు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో చాలా ఉన్నాయి. సో క్యాజువల్ వేర్ కి బాగుంటాయి, కాలేజ్ గోయింగ్ పర్పస్ కూడా చాలా స్టైలిష్ గా బాగుంటాయి. పార్టీస్ కి, అలాగే ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా కూడా నైట్ టైం పార్టీస్ కి, బర్త్డే పార్టీస్ కి, ఇలా ఎలా అనుకున్నా కూడా మీరు ఒకసారి డెఫినెట్ గా విజిట్ చేయాల్సినటువంటి స్టోర్. సో చూసారు కదా, ఇంకా ఇక్కడ కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. మనకి ఓన్లీ టాప్స్ ఉన్నాయి. అలాగే ఇందాక మనం ఐడల్స్కి చూపించిన వెరైటీస్లో కూడా ఇంకొన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవి కాకుండా మనకి ఇంపోర్టెడ్ జాకెట్స్ ఉన్నాయి, వెస్ట్రన్ టాప్స్ ఉన్నాయి. సో ఇన్నర్ వేర్స్కి సంబంధించినటువంటి కలెక్షన్ ఉంది. ఓన్లీ మిడీస్ అట్లా కావాలి అన్నా కూడా అలా కూడా ఉన్నాయి. జాకెట్స్ అని చెప్పాను కదా, డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయండి అవి కూడా. సో ఒక్కొక్కటి మీరు ఇట్లా చూస్తూ పోండి. Number of collection Indo వెస్ట్రన్లో కావాలన్నా కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి. ఒక్కటి ఏంటంటే మనకి ఆన్లైన్ సర్వీస్ లేదు, ఎందుకంటే చాలా మంది క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. సో అందుకని చెప్పేసి ఆన్లైన్లో సర్వీస్ అయితే ఇవ్వట్లేదు. దట్టు మనం షాప్కి వస్తే మాత్రం ఈజీగా మనకి సెలెక్షన్ అనే అనేది అయిపోతుంది. ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయి, మనకి ఏది నచ్చుతుంది ఏది సెట్ అవుతుంది అనేది ఈజీగా మనం తెలుసుకోవచ్చు. అందుకండి సో ఇంకా కొన్ని మీకు చూపించేస్తాను. ఇక్కడ ఫిక్స్డ్ ప్రైస్ అనేది మనకి ప్రైస్ అనేది మెన్షన్ చేసి పెట్టారు కదా. ఇంపోర్టెడ్ వెస్ట్రన్ టాప్స్ అనమాట, చాలా ఉంటాయండి. అండ్ మీకు ఇందాక మనకి డిస్ప్లేలో చూపించిన వెరైటీస్తో పాటుగా ఇవి కూడా ఉంటాయన్నమాట. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం వర్క్లో కానీ క్రష్ ఫ్యాబ్రిక్లో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈజీగా తెలిసిపోతుంది మనకి, అక్కడ ప్రైస్ అనేది మెన్షన్ చేశారు కదా, చూస్ చేసుకోవడం కూడా ఈజీ. కొంచెం ఇది నీ లెంత్ కన్నా కొద్దిగా ఎక్కువగా ఉంది. అట్లా రకరకాల టీ షర్ట్స్ అండి, అన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మెయిన్ మెయిన్లీ. ఇలా చూడండి ఎట్లాగా. సో ఒక్కటి అని కాదు, చెప్పాను కదా చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ త్రీ థర్టీ ఫైవ్ రేంజ్లో చూసాం కదా, త్రీ నైంటీ ఫైవ్ రేంజ్లో ఇవన్నీ కూడా. ఇందులో కూడా మోడల్స్ చాలా ఉన్నాయి. సో వన్ ఆర్ టూ నేనైతే ఇట్లా చూపించేస్తాను. చూడండి మంచి పింక్ కలర్లో ఇట్లా త్రీ నైంటీ ఫైవ్ రేంజ్లో ఉంది. కొన్ని త్రీ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ చేంజ్లో ఉన్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇంకా ఆఫీస్ వేర్ పర్పస్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అట్లాంటి షర్ట్ షర్ట్ ప్యాటర్న్స్లో కూడా చాలా వచ్చాయి. సింపుల్ టీ షర్ట్ ప్యాటర్న్లో అయినా కూడా ఉన్నాయి. ఆఫీస్ వేర్ పర్పస్ అయినా కూడా ఉంటాయండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇలా చూడండి వెస్ట్రన్ వేర్లో డిఫరెంట్ మోడల్స్. రేట్ వైపు చూసుకుంటే మనకి జస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే. పర్టికులర్గా అయితే ఒక్కొక్క పీస్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కలెక్షన్ వీళ్ళ దగ్గర చాలా ఉంది. సో ఇందాక చెప్పాను కదండి ఇంపోర్టెడ్ జాకెట్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి, రకరకాల వెరైటీస్ అండి ఇందులో కూడా. ఇలా చూడండి, ఇలా కానీ ఇట్లా. సో సైజెస్ అయితే నో ప్రాబ్లం, మనకి చాలానే ఉన్నాయి సైజెస్ అయితే, ఈజీగా పిక్ చేసుకోవచ్చు మనం వస్తే కనుక. ఇంకా వస్తే అసలు ఎట్లాంటి ఇష్యూ ఉండదు, సైజ్ విషయంలో కానీ డిజైన్స్ విషయంలో కానీ సెలెక్ట్ చేసుకోవటానికి ఎలాంటి ఇష్యూ కూడా ఉండదు. ఇవేంటంటే మనకి ఫోర్ ట్వంటీ ఫైవ్ రేంజ్ నుంచి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రేంజ్ వరకు ఉంటాయి ఇందులో, ఈ జాకెట్స్లో ఈ ప్రైస్ రేంజ్లో ఉంటాయన్నమాట. సో ఇప్పటివరకు ఎక్కువ టాప్సే చూసాం కదా, సో మనకి జీన్స్ కూడా ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్. ఈ కలర్ చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ కదా, లావెండర్ పర్పుల్ కలర్ షేడ్స్లో కూడా ఉన్నాయి. బ్లాక్ అండ్ బ్లూ ఇవైతే కామన్, అండ్ పర్పుల్లో కూడా మనకి చాలా డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే ఇదే ట్రెండ్ అనుకుంటా వీటిల్లో కూడా. అండ్ గ్రీన్ కలర్లోను ఇట్లాగా. అండ్ ఇవే కాదు, ఇంకా కార్డ్ సెట్ కావాలి అంటే కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇలా చూడటం కన్నా నిజంగా అంటే వీడియో అనేది మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే. ఇటువైపు చూడండి, ఒకసారి స్టోర్కి వస్తే మాత్రం మీకు నచ్చినటువంటి సెట్స్ అనేవి తీసుకోవడానికి అయితే ఉంటుంది ఇలా. సో డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్లో కూడా ఉన్నాయండి ఇవన్నీ. సో సైజ్ ఇష్యూ అయితే ఏమీ ఉండదు, జస్ట్ మీరు ఒకసారి విజిట్ చేయాలి. అండ్ ఇక్కడ కూడా మనకి ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా మనం లెహెంగాస్ లాగా, మిడీస్ లాగా అలా కూడా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇంతకుముందు టాప్స్ అవి చూసాం కదా, అవి ఏవైనా కూడా ఇట్లాంటి వాటికి సెట్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి. ఇలా చూడండి, ఫ్రాక్ ఓన్లీ మిడీ లాగా కావాలన్నా కూడా ఉన్నాయి మనకి. ఇక్కడంతా కూడా అవే అండి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో డిజైన్ చేశారు. ఇది ఫుల్ లెహెంగా. సో ఇంకా కొన్ని అవుట్ఫిట్స్ అయితే చూపిస్తాను. బాడీ కౌంట్స్ అండి ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి. అంటే నేను కొన్నే చూపిస్తున్నాను మీకు, ఇంకా చాలా ఉంటాయి. ఇటువైపు అంతా కూడా ఇవే అన్నమాట. ఇలా చూడండి, వన్ బై వన్ చూసేసేయచ్చు. చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి. సో ఇట్లా అండి, మంచిగా పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి అట్లా యూజ్ అయ్యేటువంటి కలెక్షన్స్. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఉన్నాయి. సో ఇట్లా సో మనం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాము, జస్ట్ మనకి ఇంత దగ్గరలోనే ఉంది. సో ఒకసారి ఒకసారి అయితే రావడానికి ట్రై చేసేసేయండి. ఇలాంటి అవుట్ఫిట్స్ ఇంకా చాలా ఉంటాయి. ఒకసారి చూడండి, మొత్తం అన్నీ కూడా చూపించాలన్నా ఫుల్ వీడియో చాలా లెంత్ వీడియో అయిపోతుంది. నేనైతే శాంపుల్ కోసం కొన్ని చూపిస్తున్నాను అంతే. సో మీరు పర్సనల్గా ఒక్కసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ రకరకాల షార్ట్స్ కూడా, ఇందాక జీన్స్ అవన్నీ కూడా చూసాం కదా, ఇట్లా షార్ట్స్ కూడా వీటిల్లో కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కానీ స్టైలిష్ లుక్తో చాలా ఉన్నాయన్నమాట. ఏదైనా కూడా మనకి థౌజండ్ లోపే వచ్చేస్తుందండి. మహా అంటే ఒక థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది అంతే. ఎంత డిజైనర్ వేర్ అవుట్ఫిట్ అయినా సరే బడ్జెట్ రేంజ్లోనే వచ్చేస్తుంది. ఇంకా కొన్ని అయితే చూసేసేయండి. ప్లాజో అనమాట, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చేసాయి. సో రెగ్యులర్ వేర్కి కూడా ఉన్నాయండి, that office వేర్కి కావాలన్నా ఉన్నాయి, కాలేజ్ వేర్కి కావాలన్నా కూడా ఉన్నాయి, పార్టీ పర్పస్ కావాలి అన్నా కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఇంకా చాలా ఉన్నాయి చూడండి, మంచి షైనీ ఫ్యాబ్రిక్తో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా. సో ఎలా కావాలి అంటే అలా ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమైపోతుందండి. ఇట్లా ఫ్లోరల్ థీమ్తో కావాలి అన్నా కూడా ఇట్లా ఉన్నాయి. అంటే రెగ్యులర్ వేర్ నుంచి చెప్పాను కదా, రెగ్యులర్ వేర్ నుంచి మనకి పార్టీ వేర్ వరకు అన్నీ కూడా తీసేసుకోవచ్చు. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్. కొన్ని అయితే త్రీ హండ్రెడ్ రేంజ్లో, టూ సెవెంటీ ఫైవ్ రేంజ్లో, అలాగే ఫోర్ హండ్రెడ్ రేంజ్లో, ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో. ఒక్కసారి మీరు క్లాత్ చూస్తే ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఇది అంటే మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ రేంజ్లో ఉండేది ఇక్కడ థౌజండ్ లోపే వచ్చేస్తుంది. లైక్ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు రావచ్చు ఇక్కడ, అంత తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే మనకి వింటర్ కదండి, వింటర్ వేర్ కూడా ఉంది. నైట్ సూట్స్ అన్నమాట, ఇంపోర్టెడ్ నైట్ సూట్స్. ఇవన్నీ కూడా two piece sets and below థౌజండ్లోనే వచ్చేస్తాయి. ఇందులో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయండి. ఈ వింటర్కి మాత్రం ఇవి చాలా బెస్ట్ అని చెప్పాలి. టూ పీస్ సెట్ అనమాట, ఇంపోర్టెడ్ నైట్ సూట్స్ అండి. సో కొన్ని డిజైన్స్ చూపిస్తాను. అసలు బెస్ట్ క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ అండి. ఇంత తక్కువ ప్రైస్లో అనేది అసలు చూస్తే కానీ నమ్మలేము. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి మనకి. బడ్జెట్లో వచ్చేస్తాయండి. Five to six hundred range నుంచి మొదలైపోతున్నాయి ఇవి కూడా. బిలో థౌజండ్, ఒక నైన్ హండ్రెడ్ లోపే వచ్చేస్తాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలు పెడితే మనకి నైన్ హండ్రెడ్ వరకు ఆ లోపే వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా కొన్ని సింగిల్ అట్లా ఉన్నాయి, కొన్ని టూ పీస్ ఉన్నాయి. అలా ఇంకొన్ని నైట్ సూట్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను పదండి. ఇటువైపు ఇలా చూడండి, ఇది కూడా మనకి నైట్ సూట్స్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ తోనే వచ్చేస్తుందండి. టూ పీస్ అనమాట ఇందులో. సో అంటే ప్యాంట్ అనేది మనకి లోపల వైపున ఉంది, అది చూపించట్లేదు నేను, హ్యాంగర్కే ఇట్లాగే ఉండిపోయింది. ఇలా చూడండి, ఇలా ఉన్నాయి. ఇంకా కొన్ని చూపించేస్తాను. ఇందులో కూడా మనకి టూ పీస్ అండి. సో మనకి ప్యాంట్ అనేది త్రీ బై ఫోర్త్ అట్లా అలాంటి మోడల్లో వచ్చేస్తుంది. ఇలా చూసేసండి, మంచి ఫ్లోరల్ డిజైన్లో ఉన్నాయి. ఇట్లా ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. ఇలా చూడండి, లైట్ పింక్ ఫ్లోరల్లో. సో వింటర్ వేర్ కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది. ఇప్పుడు ఎట్లాగో మనకి సీజన్ కాబట్టి ఒకసారి చూడండి. వీటిలో కూడా ఇలా క్రష్ మెటీరియల్ టూ పీస్ అండి. ఇది కూడా కొన్ని సింగిల్ పీస్, కొన్ని వచ్చేసి త్రీ పీస్ సెట్స్. సో చూసారు కదా, నేనైతే శాంపుల్కి కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా మీకు నైట్ సూట్స్ కానీ, ట్రాక్ ప్యాంట్స్ కానీ, ఇంపోర్టెడ్ స్కర్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, ఇలా ఒక్కటి అని కాదు ప్రతిదీ కూడా మీకు ఇక్కడ వస్తే మాత్రం అవైలబుల్లో ఉంటుంది. జస్ట్ రావడానికి అయితే ట్రై చేయండి. ఆన్లైన్ సర్వీస్ అయితే ప్రెసెంట్ ఇవ్వట్లేదు, ఇన్ ఫ్యూచర్ చెప్పలేము. ఇంకా అమీర్పేట్ క్రాస్ రోడ్లో అయితే ఉంటుందండి. ఈజీ అడ్రస్సే. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసేస్తాను. ఈసారి ఏదైనా మీకు కాలేజ్లో పార్టీ అయినా, లేకపోతే నైట్ టైం పార్టీస్ అయినా, ఫోటోషూట్ పర్పస్ అయినా కూడా ఏదైనా వెస్ట్రన్ వేర్లో మీకు మంచి అవుట్ఫిట్స్ కావాలి అంటే మాత్రం డెఫినెట్గా ఇక్కడికి వచ్చేసేసేయండి. నంబర్ డీటెయిల్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీకైతే ఈజీగా ఉంటుంది. ఇక వీడియో అయితే నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.